నన్ను కూడా అట్నే. ఇగో అన్నీ బంద్ చేసి లవంగాలు తింటున్నాను బ్రో. ఇప్పుడే లోడ్ అయింది ఫ్రెండ్స్ మా బండి కూడా. ఇప్పుడే పట్టా కట్టించేసినాం, ఇక బయలుదేరుతాం. ఇక ఇక్కడ కూలోళ్ళు వస్తారంట తొమ్మిదింటికి తొమ్మిదిన్నర వరకు టైము, అందుకే బండ్లన్నీ ఆపేశారు. ఇవన్నీ లోడ్ అయినాయి, పట్టాలు కట్టి పక్కా పెట్టారు. పదింటికి స్టార్ట్ చేస్తాం ఇక్కడ నుంచి హైదరాబాద్కి. మన ఇప్పుడు వాగు పేరు వచ్చేసి జీబీపల్లి, అంటే మనది మొగులపల్లి మనది. మన వాగు పేరు వచ్చేసి. ఇలానే రెండు వాగులు ఉంటాయి. ఇంకో వాగు పేరు వచ్చేసి, అది వాగు పేరు మనకు కూడా తెలియదు. ఏం ఏం పేరు భయ్యా అది?
ఇష్టాపురం,
చింత చింతపల్లి, చింతపల్లి, మొగులపల్లి రెండు వాగులు ఈడ.
చింతపల్లి.
పక్కన వీరాపురం, ఇంకా ముందుకు జీబీపల్లి వాగు అది. ఇంకో అట్లా చేస్తారు పొద్దుగాల లేస్తే వాళ్ళు. బండికి వెయ్యి రూపాయలు తీసుకుంటారు ఫ్రెండ్స్, ఊరికేనేం కాదు.
ఆగు.
చూసారా ఫ్రెండ్స్, ఇగో అలా పారతోటి అలా అనేసి నార్మల్గా ఇసుక దోమల తెర ఉన్నట్టు ఉంటుంది, అలా అటు ఇటు గాది తీసి అలా తొక్కుతారు ఫ్రెండ్స్. మేము కష్టపడి పట్టా తాడేసుకొని వేరే లోడ్కి ఏ లోడు పోయినా కూడా ఐదు వందలు ఇవ్వమంటే ఓనర్లు ఏ ఓనర్లు ఇయ్యరు ఐదు వందలు. వీళ్ళకి మాత్రం వెయ్యి రూపాయలు ఇస్తారు ఫ్రెండ్స్. కొద్దిసేపు చేస్తారు వాళ్ళు అంతే, మళ్ళీ అంతమంది చేస్తారు. మేము ఒక్కరే ఇద్దరే కట్టుకోవాలి, డ్రైవర్కి ఈయనరు ఉంటే, లేకపోతే ఒక్కరే కట్టుకోవాలి. కానీ వాళ్ళకి మాత్రం వెయ్యి రూపాయలు ఇస్తారు, మాకు మాత్రం ఇవ్వమంటే ఇయ్యరు ఫ్రెండ్స్. అట్లుంది డ్రైవర్ లైఫ్ అంటే, ఇట్లా ఉంది ఫ్రెండ్స్. అందరూ అర్థం చేసుకోవాలి, ఓనర్లు కూడా దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. మేమేం ఆగం చేస్తలే కదా. మంచిగా.